హాయ్ అండి, ఇది బ్లౌజు బ్యాక్ నెక్ మోడల్ అండి. దీనికోసం మనం పొడవు అలాగే వెడల్పు మనం కరెక్ట్గా ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నామో నెక్ అంతా కరెక్ట్గా కట్ చేసుకున్నామండి. దాని తర్వాత ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా రౌండ్ అండి, ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం. ఇది మెయిన్ క్లాత్ అండి. ఇలా మెయిన్ క్లాత్తో లైనింగ్ పీస్ని మొత్తం మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకుందామండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ మొత్తానికి లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఎక్స్ట్రా అంతా మెయిన్ క్లాత్ కట్ చేసేసుకుందామండి. దీని తర్వాత మనం షోల్డర్ సెంటర్ చూసుకుని ఈ విధంగా four inches four and half పొడవుతో హాఫ్ ఇంచ్ వెడల్పుతో రెండు వైపులా డాట్స్ వేసుకుంటున్నానండి. ఇలా రెండు డాట్స్ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న పైపింగ్ ఈ విధంగా నడుముకి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా నడుముకి పైపింగ్ వేసుకుందామండి. ఇప్పుడు నెక్ అండి, మనం కట్ చేసుకున్న నెక్ కూడా పైపింగ్ వేసుకుందాం. ఇలా పైపింగ్ పైపింగ్ మొత్తాన్ని స్టిచ్ చేసుకుంటున్నామండి. చూసారు కదా, ఇది శారీ నుంచి మనం ఎక్స్ట్రా పీస్ అండి. ఈ విధంగా టూ ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్ పీస్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుకి స్టిచ్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా సేఫ్టీ పిన్ సాయంతో దీన్ని లోపల నుంచి బయట వైపుకి టర్న్ చేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత మనం టూ ఇంచెస్ పొడవుతో ఈ విధంగా పీసెస్ తీసుకోవాలండి. ఇలా పీసెస్ మొత్తాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇది పేపర్ అండి. పేపర్ని మనం న్యూస్ పేపర్ హాఫ్కి ఫోల్డ్ చేసుకుని మనం ఆల్రెడీ తీసుకున్న నెక్ మెజర్మెంట్ ఉంది కదండి సెంటర్లో, దాంతో కరెక్ట్గా సమానంగా కట్ చేసుకుని అదేవిధంగా టూ ఇంచెస్ వెడల్పుతో ఈ విధంగా మార్క్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని కూడా మనం కట్ చేసుకుందామండి. మనం తీసుకున్న టూ ఇంచెస్ పొడవుతో పీసెస్ ఉన్నాయి కదండి, వీటిని ఇలా పేపర్ పైన నెక్ లోపల వైపు నుంచి లైన్గా సమానంగా ఇలా చూసుకుంటూ ఇలా లోపల వైపు అటాచ్ చేసేటప్పుడు మనం గ్యాప్ లేకుండా ఒకదాని పక్కన ఒకటి అటాచ్ చేసుకుంటున్నాను. అలాగే రెండో వైపు అండి, రెండో వైపు వచ్చేసరికి మనం ఇలా రౌండ్ తిరిగే దగ్గర మనకి కొంచెం గ్యాప్ వస్తుందండి. ఇలా సమానంగా అడ్జస్ట్ చేసుకుంటూ రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ లోపల వైపు ఆల్రెడీ మనం బ్లౌజ్కి వేసుకున్న కలరే పైపింగ్ వేసుకుందామండి. ఈ విధంగా లోపల వైపుకి పేపర్తో పేపర్ నేను చింపకుండానే పైపింగ్ వేసుకుంటున్నాను.
ఇలా నెక్కి పైపింగ్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న బ్లౌజ్కి పైపింగ్ వేసుకున్నాం కదండి, దీన్ని ఈ విధంగా సమానంగా సర్దుకుంటూ సేఫ్టీ పిన్స్ ఇలా పిన్స్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలండి. అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టు చూసుకుని పిన్స్ పెట్టుకుని ఇప్పుడు పైపింగ్ పక్క నుంచే స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పిన్స్ తీసేద్దామండి. ఇప్పుడు లోపల వైపు ఎక్స్ట్రాస్ ఉంటే మనం కట్ చేసేసుకుందాం, నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీని పక్క నుంచే మనం ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. మనం వేసుకున్న స్టిచ్ పక్క నుంచి ఇంకొకటి వేసుకుని ఇప్పుడు లోపల పేపర్ని అంతా రిమూవ్ చేసేద్దాం. ఇప్పుడు దీనికోసం మనం ఈ విధంగా గోల్డ్ బీడ్స్ అండి తీసుకుని మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చాక్లెట్స్ లాగా స్టిచ్ చేసుకుందామండి. ఇలా ప్రతిదానికి మనం కట్ చేసుకుంటూ ఉండాలండి. అలాగే ఒక్కొక్కటి మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఇలా మీకు నచ్చిన కలర్లో బీడ్స్ వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేసుకుంటూ చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ స్టిచ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.